Hi everyone, welcome to news latest updates. Today's gold rates. Wow, బంగారం ధరలు మరీ ఇంత తక్కువ, మతిపోయే రేట్లువి. పేద, మధ్యతరగతి, ధనిక అనే తేడా లేకుండా అన్ని వర్గాల వారికి gold అంటే ఎంతో ఇష్టం. ఇంట్లో ఎలాంటి శుభకార్యం జరిగినా బంగారానిదే పెద్దపీట. అలాంటి గోల్డ్ రేట్ గత కొన్నేళ్ల క్రితం చాలా చీప్గా ఉండేవి. ప్రతి ఏడాది పెరుగుతూ వస్తున్న గోల్డ్ రేట్ ప్రస్తుతం 73,000 రేంజ్లో అయితే ఉన్నాయి.
అయితే
సరిగ్గా 5 ఏళ్ల క్రితం అంటే 2019లో బంగారం ధర కేవలం 35,000 రూపాయలే ఉండేదని చాలామంది మర్చిపోయి ఉంటారు. ఎస్, 2019లో తులం బంగారం ధర 35,000లో ఉండగా 2020 నాటికి అది 48,000కు పెరిగింది. ఇక అప్పటి నుంచి ప్రతి ఏడాది పెరుగుతూనే ఉన్నాయి గోల్డ్ రేట్స్. 2021లో 10 గ్రాముల గోల్డ్ రేట్ 50,000 పలుకగా 2022 వచ్చే నాటికి అది 58,000కు చేరింది. ఆ తర్వాత 2023 ఏడాదిలో 60,000 క్రాస్ చేసి ఇప్పటికీ పరుగులు పెడుతూనే ఉంది. 2024లో 73,000 రేంజ్లో కదలాడుతున్న బంగారం ధరలు వైపు గత నెల రోజుల కాలంలో చూస్తే బంగారం ధరల్లో కీలక కదలికలైతే కనిపించాయి. గత నెల మొత్తం తీవ్ర హెచ్చుతగ్గుల మధ్య కదలాడింది బంగారం రేటు. ఇండియాలో ప్రస్తుతం గోల్డ్ రేటు మరింత ఆకర్షణీయంగా అయితే మారింది. నేడు సెప్టెంబర్ 10న గోల్డ్ రేట్లు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేడు సెప్టెంబర్ 10న గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు హైదరాబాద్ నగరంలో చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,770గా ఉంది. దేశంలోని అన్ని నగరాల్లో దాదాపు ఇవే ధరలైతే పలుకుతున్నాయి. మరోవైపు వెండి ధరల్లో కూడా కీలక మార్పులైతే కనిపిస్తున్నాయి. వెండి ధరలు కూడా బంగారంతో పాటు తీవ్ర ఒడిదుడుకుల మధ్య కదలాడుతున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్లో చూసినట్లయితే కిలో వెండి 90,000 రూపాయలకు చేరుకుంది.
ప్రస్తుతం.
రేంజ్ నుంచి బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులైతే చెబుతున్నారు. దీంతో పెట్టుబడిదారులు అలాగే పసిడి ప్రియులు కొనడానికైతే రెడీ అవుతున్నారు. మరికొన్ని నెలల్లో బంగారం రేటు 1,00,000 రూపాయలు దాటొచ్చని అంచనాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుత వెండి, బంగారం ధరలు జనాన్ని బాగా ఆకర్షిస్తున్నాయి. పసిడి ప్రియులతో పాటు పెట్టుబడిదారులు కూడా పెద్ద మొత్తంలో గోల్డ్పై ఇన్వెస్ట్ చేస్తున్నారు. చూశారు కదా, ఈ పరిస్థితుల్లో ఎవరైతే గోల్డ్పై ఇన్వెస్ట్ చేస్తున్నారో వారికి సంబంధించి ఇక రాబోయే కాలాల్లో వారికైతే మంచి రోజులైతే రాబోతున్నట్లుగా మనకి అప్డేట్ అయితే వివరిస్తుంది. ఆర్థిక నిపుణులు అయితే చెప్తున్నారు.